ఫ్రెండ్స్, నిన్న మా మనవరాలు లాశ్య యశస్వినికి శివయ్య వేషం వేస్తున్నానని చెప్పాను కదండి. శివుని వేషం వేయడము చాలా ఈజీ అనుకున్నాను, కానీ తర్వాత తెలిసిందండి చాలా టఫ్ అనేసి. నేను షాప్ నుంచి వచ్చిన తర్వాత యశస్వినికి స్నానం చేయించేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ డ్రెస్ అయితే వేసేసానండి. తర్వాత శివయ్యకు మూడు కన్నులు ఉంటాయి కదండి, మూడో కన్ను వేసేసి తర్వాత ఇటుపక్క అటుపక్క విభూది గీతలు అయితే గీసాను. చూడండి, చేతికి కూడా వేస్తున్నాను. తను బాగా ఫీల్ అవుతుందన్నమాట. అది చల్లగా ఉంటుంది కదా, కూల్గా ఉంటుంది కదా, దా ఆ ప్రభావానికి తనకు బాగా నిద్ర వచ్చేస్తున్నట్టుంది. బాగా వేయించుకుందండి. వీడు మా చిన్న కొడుకు అనమాట. హెల్ప్ చేయడానికి పెట్టుకున్నాను, తను తినుకుంటూ నాకు హెల్ప్ చేస్తున్నాడు. కడుపులోకి వేస్తున్నాడు ఒక సైడు. నిన్న గుగ్గులు చేసాం కదండి, కడుపులోకి గుగ్గులు వేస్తున్నాడు. తనకు చాలా ఇష్టం అనమాట. తినుకుంటూ నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూడండి, మూడో కన్ను వేసాను, లైన్స్ వేసాను, శివయ్యకు గీతలు వేసాను చేతి పైన. అది ఏడ్చుకోవడం బాగా ఏడ్చుకుంది. దానికి మా మనవరాలిని శివునిగా మార్చేసాము. తను చేతిలో పట్టుకున్న త్రిశూలము, డమరుకము అన్నీ ఇంట్లోనే మేమే ప్రిపేర్ చేసామండి. వాళ్ళ అబ్బ వచ్చిన వెంటనే వాళ్ళ అబ్బ దగ్గరికి వెళ్ళి చూడండి వాళ్ళ అబ్బాయి ఎలా చూసుకుంటున్నారో. ఇంకా ఈవినింగ్ గుడి కూడా తీసుకెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో పెడతానండి అవన్నీ. Thank you friends.